Vibhuti ధారణ అసలు ఎలా చేయాలి? విభూతిని పెట్టుకోవడం గురించి దాని ప్రభావాన్ని శివపురాణం వివరిస్తుంది. విభూతి పెట్టుకుని రుద్రాక్షలను ధరించి బిల్వ దళాలతో Shiva Aradhana చేయమని శివపురాణం సూచిస్తుంది. కానీ ఎందుకు ఆ విధంగా చేయాలి? విభూతిని పెట్టుకోకపోతే ఏమవుతుంది అన్న విషయాలు శివపురాణంలో చర్చించబడినవి. పూజ చేసుకునేందుకు పూజా మందిరంలోనికి వెళ్ళేటప్పుడు పవిత్రంగా ఉండటం అవసరం. అందుకే మనం చక్కగా స్నానాన్ని ఆచరించిన తర్వాతే పూజా మందిరంలోనికి వెళ్ళాలని శృతులు చెబుతున్నాయి. అలా పూజ చేసుకునేటప్పుడు మనసు మనం చేసే పూజ పైన నిలబడాలి. ఏకాగ్రతని పొందాలంటే భస్మధారణ, రుద్రాక్షమాల, బిల్వదళార్చన చేయాలని శివపురాణం చెబుతోంది. భస్మము అంటే బూడిదే కదా. దానిని మూడు గీతలుగా నుదుటిపైన పెట్టుకోకుండా పూజ చేయవద్దు. శివలింగం మీద, ఆజ్ఞాచక్రం మీద బొటని వేలుతో బొట్టు పెట్టే అధికారం ఒక గురువుకు మాత్రమే ఉంటుంది. స్త్రీలైనా పురుషులైనా లలాటమునందు విభూతిని మూడు గీతలుగా మాత్రమే పెట్టుకోవాలి. విభూతిని పెట్టుకోకుండా ఉండకూడదు. రుద్రాక్షమాల వేసుకోకుండా పూజ చేయకూడదు. బిల్వపత్రం లేకుండా పూజ చేయటం అంత మంచిది కాదు. బిల్వపత్రములను కొన్ని రోజుల పాటు నిల్వ చేసి పూజ చేసుకోవచ్చు. ఇలా ఈ రెండింటితో పూజ చేయాలని పండితులు, భక్తి కలిగిన వారు చెబుతున్నారు.